తెలంగాణ రాష్ట్ర కేబినెట్ లో పదహారు కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం అభినందనీయమని చందుర్తి జెడ్పీటీసీ నాగం కుమార్ అన్నారు. కార్పొరేషన్లను ఏర్పాటు చేసిన సందర్భంగా మండల కేంద్రంలో మండల రెడ్డి సంఘం అధ్యక్షులు దూది శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ శ్రీనివాస్ చిత్రపటాలకు బుధవారం పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్ని కులాలకు సమాన ప్రాతినిధ్యం కల్పిస్తుందన్నారు. ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లో ఐదు గ్యారంటీలను అమలు చేసి ప్రజల మనసును గెలిచారన్నారు. భవిష్యత్తులో తెలంగాణ ప్రభుత్వం మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చేపట్టి అన్ని వర్గాలకు న్యాయం చేస్తుందన్నారు. ప్రతిపక్ష పార్టీ వారు అభివృద్ధిని చూడలేక ఆరోపణలు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, నాయకులు ముకుందారెడ్డి, మేకల గణేష్, ధర్మపురి శ్రీనివాస్, గొట్టె ప్రభాకర్, పొద్దుపొడుపు లింగారెడ్డి, పులి సత్యం, బొజ్జ మల్లేశం, సంతపురి బాలు, దూది శ్రీధర్ రెడ్డి, దూది శ్రీనివాసరెడ్డి, దారం హనుమంత్ రెడ్డి, కనకరాజు, బాణాల రవీందర్ రెడ్డి, అజీరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
మాకు ఎన్నో ఏండ్ల నుంచి వేచి చూస్తున్నటువంటి రెడ్డి కార్పొరేషన్ ను నిన్నటి రోజు మంత్రిమండలి సమావేశంలో మాకు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్య మా రెడ్డి చందుర్తి మండల రెడ్డి సంఘం ఆధ్వర్యంలో వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు వారికి సహకరించినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మరియు శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, మా గౌరవ ఎమ్మెల్యే పెద్దలు ప్రభుత్వ ఆదిశీనన్న గారికి పేరు పేరున మా చందుర్తి మండల రెడ్డి సంఘం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నిన్నటి రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు పదహారు కులాలకు సంబంధించినటువంటి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వారి యొక్క కార్పొరేషన్లో అన్ని విధాల వారి యొక్క కులాలకు సంబంధించినటువంటి అన్ని సౌకర్యాలను కల్పించడంతో పాటు కార్పొరేషన్ ద్వారా పెద్ద ఎత్తున వారికి నిధులు విడుదల చేసి అన్ని కులాలకు సంబంధించినటువంటి విద్యా వైద్య రంగంలో కావచ్చు, అన్ని రంగాలలో కూడా ముందుండే విధంగా పెద్దలు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడిన మూడు నెలల్లోపే ఈ యొక్క కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం పట్ల చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ రోజు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మంత్రివర్గంతో పాటు ఈ ప్రాంత పేద ప్రజల ముద్దుబిడ్డ పెద్దలు ఆది శ్రీనివాస్ గారు ఈ యొక్క విప్పు గారు సుత ఈ యొక్క కేబినెట్ లో ఉండడం మా ఈ చందుర్తి మండల పక్షాన వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి పాలాభిషేకం చేస్తూ రానున్న రోజుల్లో కూడా అన్ని కులాలను కూడా ఈ యొక్క కార్పొరేషన్ ద్వారా ముందు ముందుండే విధంగా చేయాలని కోరుతూ వారికి ప్రత్యేకంగా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఎలక్షన్స్ లో ఎలక్షన్స్ బిఫోర్ చెప్పిన విధంగా ఈ రాష్ట్రంలో ఒక కులమో ఒక మతమో కాకుండా అన్ని వర్గాల ప్రజలు బాగుండాలి. ఆయా కులాలకు సంబంధించిన కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తే ఆ కార్పొరేషన్ చైర్మన్లు ఉంటే ఆ కులాలకు సంబంధించినటువంటి అట్టడుగున్నటువంటి ప్రజానికానికి ఒక రెడ్డి కులంలో కాదు, వెల్మ కులంలో కాదు, వైష్ణవ కులంలో కాదు, మున్నూరు కాపు కాదు, గొల్ల కుర్మ కాదు, పద్మశాలి కాదు, ఇలా అన్ని కులాలకు సంబంధించినటువంటి విద్యార్థులకు కావచ్చు, ఆయా కులాలకు సంబంధించినటువంటి అట్టడుగున్నటువంటి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఆ కార్పొరేషన్ ఏర్పాటు ద్వారా ఆ కులాలకు ఎంతో కొంత మేలు జరిగే ఉద్దేశంతో ప్రభుత్వం దూరదృష్టితోటి ఈ కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం నిజంగా ఆనందకరంగా భావిస్తూ, మరీ ప్రధానంగా ఈ రోజు రెడ్డి సంబంధించినటువంటి మండలాధ్యక్షుడు దూది శ్రీనివాసరావు గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, మా మండలాధ్యక్షుడు రామసమన్న గారు, మా ముఖ్య నాయకులందరం పాల్గొనడం చాలా సంతోషంగా భావిస్తూ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన దూరదృష్టి ఆలోచిస్తున్న మనం తీరు చూస్తా ఉన్నాం. మహిళలకు కూడా నిన్న కోటి మంది ఈ రాష్ట్రంలో ఒక కోటి మంది మహిళలు వారి వారి కాళ్లపైన ఉండాలి, ఆ మహిళలు బాగుండాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం నిజంగా చాలా సంతోషంగా భావిస్తూ, తప్పకుండా రేషన్ కార్డు విషయంలో కావచ్చు, ప్రభుత్వం ఏ విధంగా ఎలక్షన్స్ లో ముందు చెప్పిందో ఆ విధంగా ఆరు గ్యారెంటీలను ఏర్పాటు చేయ ఇండ్ల విషయం కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇంకా అన్ని ఒకదాని తర్వాత ఒకటి ఏర్పాటు చేయడం ఆనందంగా భావిస్తూ, ఇంకా ఏమైనా కులాలు మిస్ అయితే తప్పకుండా రాష్ట్ర కేబినెట్ లో చర్చించి ఒప్పించి అన్ని కులాలకు వచ్చే విధంగా కార్పొరేషన్లు ఏర్పాటు చేయాలని మా అందరి పక్షాన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి మా రేవంత్ రెడ్డి గారు కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, ఆయా సంబంధించిన మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులందరికీ, పొన్నం ప్రభాకర్ కావచ్చు, మా ఆదిత్యనారాయణ కావచ్చు, శ్రీధర్ గారు కావచ్చు, అందరికీ హృదయపూర్వక మా అందరి పక్షాన ధన్యవాదాలు చేస్తూ, భవిష్యత్తులో అట్టడుగున్నటువంటి ప్రజానికి ఈ ప్రభుత్వం అండగా ఉంటుందనే మాట విశ్వాసం వ్యక్తం చేస్తూ ముగిస్తా ఉన్నాం.